Hi friends, welcome to Crypto Pulse YouTube channel. ఈరోజు మనం interlink EcoSystem గురించి తెలుసుకుందాం. ఇది కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, రియల్ వరల్డ్ అవసరాలకు సరిపోయే సొల్యూషన్ కూడా. Let's get into the topic. అసలు ఇంటర్లింక్ అంటే ఏమిటి? ఇంటర్లింక్ అనేది బ్లాక్ చైన్ డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్. ఇది యూజర్స్కు ఫాస్ట్ ట్రాన్సాక్షన్ మరియు హై సెక్యూరిటీ ఇస్తుంది. అంటే నమ్మకంగా మరియు సులభతరంగా వాడుకోవచ్చు. అసలు ఇంటర్లింక్ నెట్వర్క్లో ఏమేమి ఆప్షన్స్ వీరు తీసుకురాబోతున్నారో ఒకసారి తెలుసుకుందాం. అందులో మొదటగా ఇంటర్లింక్ మాల్. ఇంటర్లింక్ మాల్ అనేది ఆన్లైన్ షాపింగ్ని మరింత సేఫ్గా మార్చేది. ఇంటర్లింక్ మాల్ ఇక్కడ షాపింగ్ అనుభవం యూజర్స్కి చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. తరువాత ఇంటర్లింక్ పేమెంట్స్. ఇంటర్లింక్లో పేమెంట్స్ చాలా ఈజీ. డిజిటల్ వాలెట్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. లావాదేవీలు వేగంగా మరియు సురక్షితంగా జరుగుతాయి. క్రాస్ బోర్డర్ ట్రాన్సాక్షన్స్కి చాలా సులభతరం అవుతుంది. Next ecosystem dApps. Interlink మీద చాలా డియాప్స్ డెవలప్ అవుతాయి. ఇవి కొత్త అవకాశాలు, కొత్త సర్వీసులు, ఇంకా యూజర్స్కు బెస్ట్ ఎక్స్పీరియన్స్ని ఇస్తాయి. యూజర్స్కి మాత్రమే కాదు, డెవలపర్స్ కూడా చాలా స్కోప్ ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ లియోష్. లియోష్ అంటే ఇది డేటా ప్రొటెక్షన్ కోసం స్పెషల్ ఫీచర్. మీ ప్రైవసీని కాపాడుతుంది, అదేవిధంగా సైబర్ అటాక్స్ని కూడా తగ్గిస్తుంది. Next human nodes. ఇంటర్లింక్లో human nodes అనే సిస్టమ్ ఉంది. ఇది ప్రూఫ్ ఆఫ్ పర్సన్హుడ్తో పనిచేస్తుంది. అంటే నిజమైన మనుషులు మాత్రమే నెట్వర్క్లో ఉంటారు. బాట్స్కి నో ఎంట్రీ ఇక్కడ. మొత్తానికి ఇంటర్లింక్ అనేది full ecosystem blockchain. Mall, payments, dApps, Leos, human nodes ఇవన్నీ కలిసి భవిష్యత్తులో సెక్యూర్ అండ్ హ్యూమన్ పవర్డ్ నెట్వర్క్ని నిర్మిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో కలుద్దాం. Thank you.